Hey guys, welcome back to our channel MS Motivator. రీసెంట్గా Harsha Sai మీద కేసు అయితే ఫైల్ అయింది. ఈ విషయం కొంతమందికి అయితే తెలియకపోవచ్చు, వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నా. అసలు మ్యాటర్ ఏంటంటే, Harsha Sai మీద ఒక అమ్మాయి అత్యాచారం కేసు అయితే పెట్టడం జరిగింది. Harsha Sai దగ్గర అమ్మాయికి సంబంధించి కొన్ని కొన్ని నగ్న చిత్రాలు ఉన్నాయని, వాటిని చూపించి తనని బెదిరించి తన దగ్గర 2 కోట్ల రూపాయలు తీసుకున్నాడని ఆ అమ్మాయి అయితే కేసు పెట్టడం అయితే జరిగింది. అలానే మానభంగం చేశాడని కూడా తన కేసులు అయితే ఫిర్యాదు చేసింది. ఆ అమ్మాయి ఎవరో కాదు, బిగ్ బాస్ ఓటీటీకి వచ్చిన మిత్రా శర్మ. మీరు న్యూస్ ఛానల్స్లో గమనిస్తే అమ్మాయి ఫోటోకి బ్లర్ చేసి వేశారు. ఎందుకంటే ఫస్ట్ ఆ అమ్మాయి కేసు పెట్టింది కదా, తను ఇక విక్టీమ్ అవుతుంది కదా, అందుకే లైట్గా బ్లర్ చేసి వేశారు. నాకు తెలిసినంత వరకు అయితే తనేమీ విక్టీమ్ కాదు. ఎందుకంటే కొన్ని కాల్ రికార్డింగ్స్ బయటికి వచ్చాయి, వీళ్ళిద్దరు మాట్లాడుకున్నవే అయ్యి. ఆ కాల్ రికార్డింగ్స్ వింటే కన్ఫామ్గా మీకు ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది, ఎవరు ఎవరిని బెదిరించారు, ఎవరు ఎవరిని వాడుకోవాలనుకున్నారు అనేది. ఈ వీడియోలో ఆ కేసు గురించి అయితే మాట్లాడుకుందాం. మీరు ఆ కాల్ రికార్డింగ్స్ వినాలనుకుంటే యూట్యూబ్లో Harsha Sai కాల్ రికార్డింగ్స్ అనేది టైప్ చేయండి, చాలానే వస్తాయి, అన్నీ వినండి. ఈ వీడియోలో నా ఒపీనియన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. వారిద్దరి మధ్య ఏం జరిగిందో మనకైతే ఎవరికి తెలియదు. బయటికి లీక్ అయిన కాల్ రికార్డింగ్స్ వింటే మీకే అర్థమవుతుంది. ఆ అమ్మాయి Harsha Sai ని ట్రాప్ చేయాలి అనుకుంది అనేది అయితే క్లియర్ కట్గా మనకైతే అర్థమవుతుంది. ఫస్ట్ కాల్ రికార్డింగ్లో అమ్మాయి ఏం మాట్లాడిందో మీకు తెలుసా? Harsha Sai కావాలని అయితే కోరుకుంటుంది, తినేమో నాకు నువ్వు వద్దు అన్నట్టే సైలెంట్గా ఉన్నాడు. Harsha Sai ని ఒప్పించడానికి చాలానే మాట్లాడింది, కానీ తనేమో సైలెంట్గానే ఉన్నాడు. తర్వాత సెకండ్ కాల్ రికార్డింగ్ వింటే తనని ఎంతగా లొంగ తీసుకోవాలనుకున్నా తను మాత్రం లొంగకపోయేసరికి ఆ అమ్మాయిలో ఒకలాంటి సైకో బయటకు వచ్చింది. ఎంత ర్యాష్గా మాట్లాడిందంటే Harsha Sai షాక్ అయిపోయాడు. మొత్తానికైతే అమ్మాయి ఎంత మార్చాలి అన్నా తను మాత్రం లొంగలేదు. ఆ అమ్మాయి ఎంత ట్రై చేసినా లొంగలేదు కాబట్టి Harsha Sai మీద అయితే కేసు పెట్టడం అయితే జరిగింది. ఆ అమ్మాయి వెళ్ళి కేసు పెట్టిన తర్వాత పోలీస్ వాళ్ళు ఆధారాలు చూపించమంటే వాళ్ళు చూపించింది ఏంటో తెలుసా? ఒక సీసీటీవీ ఫుటేజ్ చూపించారు. ఆ ఫుటేజ్లో ఏముందో తెలుసా? Harsha Sai నార్మల్గా ఫోన్ చూపిస్తూ మాట్లాడుతున్నట్టే కనిపిస్తుంది. ఈ వీడియోని తీసుకువెళ్ళి పోలీసులు చూపించి ఆ అమ్మాయి నగ్న చిత్రాలు చూపిస్తూ తనని బెదిరించి 2 కోట్లు డిమాండ్ చేశాడని అయితే చెప్పింది. ఆ ఫుటేజ్ చూస్తే ఏ యాంగిల్లో అయినా బెదిరించినట్టు అస్సలు కనిపించదు.
అసలు ఆ సీసీటీవీ ఫుటేజ్ ఎక్కడంటే అదొక గెస్ట్ హౌస్. అది వాళ్ళు సినిమా ప్రొడ్యూసర్స్ కాబట్టి Harsha Sai తీస్తున్న సినిమా కోసం మాట్లాడుకోవడానికి ఆ గెస్ట్ హౌస్ అయితే బుక్ చేసుకున్నారు. ఆ టైంలో ఉన్న ఒక సీసీటీవీ ఫుటేజ్ వాడుకొని ఆ కేసు అయితే వేశారు. అది ఒక నార్మల్ ఫుటేజ్. అది మొత్తానికి నాకు అర్థమైంది ఏంటంటే Harsha Sai అనే వ్యక్తి చాలా పాపులర్ అయిన పర్సను. అతనికి కోటి మంది దాకా సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు. ఏమనుకున్నారో కానీ Harsha Sai ని ట్రాప్ చేయాలైతే అనుకున్నారు. అది కాకపోయేసరికి అతని మీద కేసు అయితే ఫైల్ చేశారు. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే వాళ్ళ ఫాదర్ పైన కూడా కేసు వేశారు. ఆ విధంగా ఆయన Harsha Sai ని బ్లాక్మెయిల్ చేద్దామని. అంతెందుకు, రీసెంట్గా యువ సామ్రాట్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు కదా, అతను కూడా వీళ్ళ మనిషే. ఆ విషయం మనకి ఎలా తెలుస్తుందంటే ఆ అమ్మాయితో వచ్చిన లాయరు, ఈ యువ సామ్రాట్ అనే పర్సన్తో వచ్చిన లాయర్ కూడా ఇద్దరు ఒకటే. మీకు అక్కడే క్లారిటీ వచ్చేస్తుంది ఇది పక్కా ట్రాప్ అని, Harsha Sai ని డిగ్రేడ్ చేయడానికి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అయితే ఎలిగేషన్స్ అయితే ఉన్నాయి. సో గైస్, ఇదంతా చూస్తుంటే Harsha Sai ని కిందకి లాగాలి అని అయితే అనుకుంటున్నారు వీళ్ళంతా. న్యూస్ ఛానల్స్ వాళ్ళేమో Harsha Sai పరారీలో ఉన్నాడు అని అయితే హెడ్లైన్స్ వేస్తున్నారు. Harsha Sai ఎక్కడికి పోడు, వాళ్ళ లాయర్తో రెడీగా ఉన్నాడు. తన సైడ్ నుంచి అయితే కొంచెం కూడా తప్పు లేదు, అస్సలంటే అస్సలు కొంచెం కూడా కనిపించదు. ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందో చూద్దాం. ఇంతవరకు అయితే మన వీడియోని వాచ్ చేసినందుకు రియల్లీ మీ అందరికీ thank you so much guys. ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను చేసే వీడియోని మీకు నోటిఫికేషన్ వస్తుంది.